TET DSC aspirants అందరికీ నమస్తే. సైకాలజీ పరంగా ఇది రెండో వీడియో. బాల్యం ఒక అద్భుతమైన పాఠశాల. బాల్యదశలో వారు పొందే అనుభవాలు వారి మూర్తిమత్వ నిర్మాణానికి ప్రాథమిక పునాదులు వేస్తాయి. ఆర్థిక, ఆర్థికేతర కార్యకలాపాల పరిధిని విదేశాలకు కూడా విస్తరించేటటువంటి విధానమే ప్రపంచీకరణ. ప్రసార సమాచార సాంకేతిక విజ్ఞానం వలన సానుకూల ఆలోచనలు, విజ్ఞత, విషయ జ్ఞానం పెంపొందుతూ సరైన ప్రవర్తన నిర్మాణం అనేది జరుగుతుంది. మన రాజ్యాంగం ప్రకారం ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు ఉచిత నిర్బంధ విద్య అందించాలి. బాల్యదశ నిర్మాణం సరిగ్గా ఉండాలి అంటే బాలలందరూ కూడా బడిలో ఉండాలి. బాల కార్మికులు ఎక్కువగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లోనే ఉన్నారు. బాల కార్మికులు అంటే ఎవరు అనే దానికి కింది నిర్వచనాలు ఉన్నాయి. బడి బయట ఉన్న పిల్లలందరూ కూడా బాల కార్మికులు. బాలలు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఆర్థిక కార్యకలాపాల్లో పాల్గొంటే వారిని బాల కార్మికులుగా భావిస్తారు. పదిహేడు సంవత్సరాల లోపు పిల్లలు పరిహారము, వేతనం, లాభం పొందడం లేదా పొందకుండా ఆర్థిక ఉత్పత్తి కార్యకలాపాల్లో పాల్గొంటే వారిని బాల కార్మికులుగా పేర్కొంటారని భారత జనాభా గణన రెండు వేల ఒకటిలో పేర్కోవడం జరిగింది. పిల్లలు వారి బాల్యాన్ని, వారి సామర్థ్యాన్ని మరియు గౌరవాన్ని పోగొట్టి వారి భౌతిక మరియు మానసిక వికాసానికి హాని కలిగించే పనుల్లో నియమించినట్లయితే వారు బాల కార్మికులుగా పిలువబడతారని ఐఎల్ఓ అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ వారు చెప్పారు. భారతదేశంలో ఇరవై మిలియన్ పిల్లలు, ఐదు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలు పనుల్లో ఉన్నారని యునిసెఫ్ వాళ్ళు పేర్కొనడం జరిగింది. పిల్లలు వికాసంతో పాటు వారి హక్కుల్ని వారు పొందడానికి దోహదం చేసేదే విద్య. బాలల పీడనం, చైల్డ్ అబ్యూజ్ అంటే భౌతికంగా, పర్యవేక్షణ పరంగా, ఉద్వేగపరంగా, వైద్యపరంగా, విద్యాపరంగా నిర్లక్ష్యం చూపడం. చైల్డ్ అబ్యూజ్ నుండి పిల్లలను రక్షించే చట్టాలు the Protection of Children from Sexual Offences Act, దీన్నే మనం పోక్సో అని అంటారు. Child help line number one zero nine eight.
బాలల పీడనం నుండి రక్షించడానికి తోడ్పడేవి ఏమిటంటే పేరెంట్స్కు పిల్లల హక్కులు, పిల్లల పెంపకంపై ట్రైనింగ్ ఇవ్వాలి. పిల్లలకు వారి తల్లిదండ్రులకు మార్గదర్శకత్వం, మంత్రణం కల్పించాలి. ప్రసార మాధ్యమాలలో ప్రచారం చేయాలి. అదేవిధంగా లఘు చిత్రాలు ప్రదర్శించడం ద్వారా అవగాహన అనేది కల్పించాలి. బాల్యదశ నిర్మాణంపై ప్రభావం చూపేటటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటంటే పేదరికం, అర్ధరహిత భయాలు, మూఢ నమ్మకాలు, తల్లిదండ్రుల్లో నిరక్షరాస్యత. పిల్లలను సమాజంలో సభ్యులుగా పాల్గొనటానికి కావలసిన సామర్థ్యాలను కలుగజేసే ప్రక్రియనే సామాజికీకరణ అని అంటారు. సమాజంలోని సామూహిక ప్రమాణాలకు, సాంప్రదాయాలకు, ఆచారాలకు, విలువలకు లోనై సఖ్యత, పరస్పర సహకార స్వభావాలు పెంచుకోవడమే సామాజికీకరణ అని చెప్పిన వారు ఎవరంటే ఫ్రీమన్ అండ్ సావెల్. పిల్లలకు తమ జీవితంలో తటస్థపడేటటువంటి మొదటి వ్యక్తులు తల్లిదండ్రులు. వారు ఎదుర్కొనేటటువంటి మొదటి సాంఘిక సంస్థ కుటుంబం. విట్మర్ హెచ్ మరియు కోటిన్స్కి ఆర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కుటుంబం నిర్వర్తించే మూడు ప్రముఖ కార్యకలాపాల గురించి చెప్పారు. ఒకటి, పిల్లలకు వాత్సల్యాన్ని ఇవ్వడం. రెండోది, శైశవం నుండి వయోజన దశ వరకు వారిలో సాంఘిక విలువలు పెంపొందించడం, సమాజంతో తాదాత్మ్యంను కల్పించడం. పిల్లల సామాజికీకరణలో ప్రభావితం చేసే అంశాలు తల్లిదండ్రుల యొక్క సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక అంశాలు. పిల్లల సాంఘిక ప్రవర్తనకు నిదర్శనాలు ఏమిటంటే ఇతర సమవయస్క బృందాలతో పిల్లలు ఆడుకోవడం, పాడడం, చర్చించడం, కలిసిమెలిసి తిరగడం, ఒకే రకమైన సామూహిక ఇష్టాన్ని ప్రకటించడం. విభిన్న మనస్తత్వాలు కలిగినటువంటి తల్లిదండ్రుల వలన కలిగే శిశువు ప్రవర్తనలు అనే అంశంపై పరిశీలన చేసిన వారు రాడ్కే పంతొమ్మిది వందల నలభై ఆరు. ఆర్థికలేమి వలన తల్లిదండ్రుల్లో కలిగే ఆతృత, పోషణ లేకపోవడం వంటి కారకాలు వ్యక్తులలో మానసిక గాయాలు రేపుతాయని టాగార్జున్ పంతొమ్మిది వందల నలభై ఆరులో చెప్పారు. పిల్లల పెంపక విధానాలు, తల్లిదండ్రులు ప్రవర్తించే శైలులు పిల్లల మూర్తిమత్వంపై ప్రభావం చూపుతాయని సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పారు. ఇతని జీవన కాలం పద్దెనిమిది వందల ముప్పై ఆరు నుండి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. మనోలైంగిక సిద్ధాంతంను ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఫ్రాయిడ్. మనోసాంఘిక సిద్ధాంతంను ప్రతిపాదించిన వ్యక్తి ఎరిక్సన్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది.
పిల్లలలో నమ్మకం, అపనమ్మకం, స్వయం ప్రతిపత్తి, సందేహం వంటి సాంఘిక క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనేటప్పుడు వాటిని పరిష్కరించే విధానంలో పొందిన అనుభవాలు వారి మూర్తిమత్వాలను తీర్చిదిద్దుతాయని ఎరిక్సన్ గారు పేర్కొన్నారు. పెంపక విధానం అనేది వారి పిల్లల సామాజికీకరణకు ఉపయోగించే నిర్దిష్ట ప్రవర్తనను సూచిస్తే, పెంపక శైలి అనేది వారు పిల్లలకు కల్పించే ఉద్వేగ వాతావరణాన్ని సూచించును అని స్పెరా రెండు వేల ఐదులో ప్రకటించింది. కుటుంబ పెద్దలు పిల్లల మధ్య సంబంధాలను ప్రభావితం చేసేటటువంటి అంశాలు పెంపక విధానం, కుటుంబ పరిమాణం, సోదరుల మధ్య సంబంధాలు, ఇంటి వాతావరణం, సామాజిక అంతస్తు, కుటుంబ స్థాయి, తల్లిదండ్రుల వయస్సు. పిల్లలు పెద్దల మధ్య సంబంధాల నిర్మాణంలో ముఖ్య పాత్ర వహించేవి పిల్లలతో తల్లిదండ్రులు గడిపే సమయం, ఆటలు, మాట్లాడుకునే విధానము, సానుకూల దృక్పథం, పిల్లల అవసరాల పట్ల శ్రద్ధ, ఆప్యాయత చూపే విధానం, క్రమశిక్షణ పద్ధతులు, తల్లిదండ్రులు పిల్లల నుంచి ఆశించేటటువంటి అంశాలు. మొదటి బిడ్డకు రెండవ బిడ్డకు మధ్య తేడా ఎక్కువగా లేకుంటే తల్లికి మాతృత్వం పట్ల విసుగు పుడుతుందని వాలెన్ రిలే పంతొమ్మిది వందల యాభైలో చెప్పారు. తల్లిదండ్రులు పిల్లలపై అధిక సంరక్షణ, అనుమతి చూపడం, సమ్మతి, తిరస్కృతి, ప్రాబల్యం, విధేయత పిల్లల సమగ్ర అభివృద్ధిపైన ప్రభావం చూపుతుందని రాత్కే పంతొమ్మిది వందల నలభై ఆరులో చెప్పారు. బాలలకు మొదటి గురువు తల్లి. పిల్లల పెంపకంలో ప్రతిబింబించాల్సిన అంశాలు ఆహారపు అలవాట్లు, వేషధారణ, క్రమశిక్షణ, టాయిలెట్ ట్రైనింగ్, మాట్లాడే పద్ధతి, సామాజిక నియమాలు, సాంస్కృతిక అంశాలు. పిల్లల ప్రవర్తన నిర్మాణంలో తల్లిదండ్రులు పిల్లల పట్ల చాలా సానుకూల దృక్పథంతో ఉండాలి. పిల్లల పెంపక శైలులు, చైల్డ్ రేరింగ్ స్టైల్స్ గురించి వివరించిన వారు బామ్రిన్ మరియు బ్లాక్ పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరం. ప్రియమైన మిత్రులారా, సైకాలజీ వీడియోలు తక్కువ లెంత్తోనే వరుస క్రమంలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.